హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో మనం రోజు చేసుకునే పని సింపుల్ అయిపోతుంది. అలాగే ఆడుతూ పాడుతూ ఇంట్లో మనం పనులు చక్కగా చేసుకోవచ్చండి. మన టైంని మనీని సేవ్ చేసుకుని కొన్ని useful kitchen tips అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది. టిప్ నెంబర్ వన్ అండి, మనము అప్పడాలు వడియాలు లాంటివి ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా ఆయిల్లోని ఫ్రై చేసుకునేటప్పుడు ఏంటి అంటే ఇవి మనము ఫ్రై చేసుకున్న తర్వాత నార్మల్గా ఏదైనా కవర్లో కానీ లేదా ప్లేట్లో కానీ పెట్టేసి ఉంచేసామనుకోండి, ఒక వన్ అవర్ టూ అవర్కే ఇవి మెత్తగా అయితే అయిపోతాయి. మరి అంత క్రిస్పీగా అయితే ఉండవండి. సో ఎప్పుడైనా సరే మనం వడియాలు కానీ అప్పడాలు కానీ పిల్లలు తినే చిన్న చిన్న గవ్వలు కానీ ఏవైనా సరే మనం ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా ఏదైనా డబ్బాల్లో ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి అవి వన్ డే కాదు టూ త్రీ డేస్ అయినా సరే మనకి మనం ఏపేటప్పుడు ఎంత క్రిస్పీగా అయితే ఉంటాయో అదే టేస్ట్ తోటి అంతే క్రిస్పీగా మనకి టూ త్రీ డేస్ అయినా సరే ఉంటాయండి. సో ఎప్పుడైనా సరే మీరు స్టోర్ చేసుకోవాలి. మాటి మాటికి మనం ఆయిల్ని వేడి చేసేసి డీప్ ఫ్రై చేయడం కంటే కూడా ఒకేసారి పిల్లలు ఉన్నా సరే లేదా అప్పడాలు కానీ వడియాలు కానీ వేపుకునేటప్పుడు ఇలా ఒకేసారి డీప్ ఫ్రై చేసుకొని అన్నింటినీ కూడా ఇలా డబ్బాల్లో కనుక స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగినా సరే మనం చక్కగా ఇవ్వచ్చండి. సో తప్పకుండా ఈ టిప్ అయితే యూస్ఫుల్గా ఉంటుంది, ట్రై చేయండి. వీడియో నచ్చి నెక్స్ట్ useful టిప్ అండి. ఈ టిప్ అయితే మనందరికీ చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా ప్రతి ఇంట్లో కూడా ప్లాస్టర్ అయితే ఉంటుంది కదండి. సో ఇలాంటి చిన్న చిన్నవి పెద్ద పెద్ద ప్లాస్టర్స్ అయితే ఉంటూ ఉంటాయి. మనం ఏదైనా అతికి పెట్టాలన్నా సరే లేదా గిఫ్ట్ బాక్స్కి ఏదైనా పెట్టాలి అన్నా సరే మనము ఈ విధంగా ప్లాస్టర్స్ గట్రా వాడుతూ ఉంటాం కదా. సో దీని యొక్క మొదలు అంటే దీని యొక్క కొన ఎక్కడుందనేది మనకు ఒక్కొక్కసారి తెలియదు. అలాగే దీన్ని కట్ చేయాలి, చిన్న పీసుని మనం కట్ చేయాలి అంటే మాత్రం దీన్ని ఏంటి అంటే చక్కగా మనము సిజర్తో గట్రా కట్ చేస్తూ ఉంటాము. సో ఆ టైంలో సిజర్ లేకపోతే మన టైం అయితే చాలా వరకు వేస్ట్ అవుతుంది. అలాగే ఆ ప్లాస్టర్ యొక్క మొదలు ఎక్కడ ఉంది అనేది కూడా మనకి ఒక కన్ఫ్యూజన్ లాగా ఉంటుంది, టైం కూడా వేస్ట్ అవుతుందండి. ఎప్పుడైనా సరే ప్లాస్టర్ మొదలు మనకి ఎక్కడ ఉంది ఏంటి అని తెలియాలి అంటే మాత్రం చక్కగా ఇలా ప్లా ఆ టాబ్లెట్స్ యొక్క షీట్స్ ఇలా కొన ఉంటుంది కదా, ఇలా కొన అయితే చాలా షార్ప్గా ఉంటుంది. అలా ఒక కొనను తీసుకొని మనకి ఈ యొక్క ప్లాస్టర్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడైతే మొదలు ఉంటుందో సో అక్కడ మనం ఈ విధంగా ఈ యొక్క టాబ్లెట్ షీట్ని పెట్టుకోవాలి. ఇలా ఈ ట్యాబ్లెట్ షీట్ని పెట్టడం వల్ల మనం మాటి మాటికి సిజర్ తోటి కట్ చేయవలసిన పని లేదండి. ఈ దీని యొక్క మొదలు చాలా షార్ప్గా ఉంటుంది కాబట్టి చక్కగా మీరు అదే ట్యాబ్లెట్ షీట్ని సిజర్లా కూడా యూజ్ చేయొచ్చు. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. గోల్డ్ అంటే బంగారం ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ముఖ్యంగా మన ఆడవాళ్ళకైతే మాత్రం ఇంకా ఎన్ని ఉన్నా సరే సరిపోవు కదండి, ఇంకా ఇంకా కొనుక్కుంటూనే ఉంటాం కదా. అయితే ఈ గోల్డ్ ఏంటి అంటే ఒక్కొక్కసారి దాని యొక్క షైనింగ్ అనేది పోతుంది. సో మనము గోల్డ్ షాపుకు వెళ్ళి అంటే దీనికి మళ్ళీ షైనింగ్ అయితే తెప్పించుకుంటూ ఉంటాం కదా. సో అలా కాకుండా చక్కగా మనము గోల్డ్ ఎంత నల్లగా ఉన్నా సరే దీన్ని మనం ఇంట్లోనే చక్కగా ఈ విధంగా షైనింగ్ అనేది తెప్పించుకోవచ్చు. సో ఇక్కడ చూసారు కదా, నేనైతే ఒక టమాటాని తీసుకున్నాను. టమాటాని ఈ విధంగా టూ పీసెస్ లాగా కట్ చేసుకుని మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గోల్డ్ ఐటమ్ పైన మనము ఇలా రఫ్ చేసుకోవాలండి. అంటే చాలామంది గోల్డ్ పాలిష్ చే వేపించుకుంటూ ఉంటారు కదా, సో అలా పాలిష్ వేపించుకోకుండా చక్కగా మనం ఇంట్లోనే ఈ విధంగా గోల్డ్ను మంచి షైనింగ్ అయితే తెప్పించవచ్చు. ఇలా ఒక five minutes or ten minutes పాటు ఈ విధంగా ఆ యొక్క టమాటా జ్యూస్ మొత్తాన్ని కూడా ఇలా గోల్డ్ ఐటమ్స్ పైన, అవి ఇయర్ రింగ్స్ అవ్వచ్చు, సో గోల్డ్ రింగ్ అవ్వచ్చు, లేదా ఈ విధంగా నల్ల పూసలు, సో ఏదైనా సరే ఇలా రఫ్ చేసుకుంటే మనకి దానిపైన ఉన్న మురికి కానీ డస్ట్ కానీ ఏదైనా ఉన్నా సరే అంతా కూడా పోయి మనకి గోల్డ్ ఐటమ్స్ కూడా మంచి షైనింగ్ అయితే కనిపిస్తాయి. సేమ్ మీరు గోల్డ్ పాలిష్ చేయించేటప్పుడు ఎలా అయితే ఉంటాయో యాజ్ టీజ్గా అలానే ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంటే కాబట్టి ఎంతో ఖర్చు అయితే అయిపోదు కదండి. సో చాలా సింపుల్గా అయిపోతుంది, మన టైము మనీ రెండింటిని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. మనం ఏంటి అంటే ఇలాంటి గ్లిటర్స్ ఉన్నవి స్టోన్ ఐటమ్స్ బ్యాంగిల్స్ గట్రా కొనుక్కుంటూ ఉంటాం కదా. సో ఇప్పుడు నార్మల్గా ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే మాత్రం నార్మల్గా చేతికి వేసుకునేటప్పుడు కొంచెం సోప్ అప్లై చేసేసుకొని వేసుకుంటే ఈజీగా వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా గ్లిటర్స్ ఉన్న స్టోన్ ఐటమ్స్ గట్టా మనం వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి అంత ఈజీగా వెళ్ళవండి. అలాంటప్పుడు ఇలాంటి పనికిరాని సాక్స్ ఉంటుంది కదా, సో సాక్స్ని తీసుకొని చక్కగా ఫస్ట్ మీ యొక్క హ్యాండ్కి ఈ యొక్క సాక్స్ని వేసుకొని తర్వాత మీరు చక్కగా బ్యాంగిల్స్ కనుక వేశారనుకోండి చాలా ఈజీగా వెళ్ళిపోతాయి. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే బ్యాంగిల్స్ తీసేటప్పుడు కూడా మనము ఇదే సాక్స్ని యూజ్ చేసేసుకొని బ్యాంగిల్స్ని చక్కగా తీసేయవచ్చు. తీయడానికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అనేది. బ్యాంగిల్స్ తీసేటప్పుడు మాత్రం మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, టైట్గా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ విధంగా ఫస్ట్ సాక్స్ని చేతికి వేసుకున్న తర్వాత ఈ విధంగా మనం నెమ్మదిగా కనుక సాక్స్ని బ్యాంగిల్స్తో పాటు తీసామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఆ బ్యాంగిల్స్ అనేవి ఒక్కొక్కసారి ఏంటి అంటే నల్లబడిపోయి పాడైపోయి ధూళి పట్టేసి ఉంటాయి కదా. మనం బయట బ్యాంగిల్ స్టాండ్కి పెట్టుకున్నా సరే చాలా త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇంట్లో పనికిరాని సాక్స్ ఏదైనా ఒకటి ఉందనుకోండి, ఈ సాక్స్లో మనకి దగ్గర ఒక రెండు మూడు డజన్ల వరకు బ్యాంగిల్స్ అయితే పట్టేస్తాయి. చక్కగా ఆ గ్లిటర్స్ ఉన్నవి కానీ స్టోన్ ఐటమ్ బ్యాంగిల్స్ని బయట బ్యాంగిల్ స్టాండ్కి పెట్టుకోకుండా ఈ విధంగా మనము సాక్స్లో పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని వీటిని మనం ఏంటి అంటే ఎక్కడ పెట్టుకున్నా సరే ఇంకా ధూళి పట్టే ఛాన్సే ఉండదు. ఎప్పుడైనా సరే బ్యాంగిల్స్ కొనేటప్పుడు ఎంత మంచిగా మంచి కలర్ఫుల్గా ఉంటాయో అంతే గ్లిటర్తో మంచి కలర్ఫుల్గా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. మనము ఇంట్లో ఒక్కొక్కసారి ఈ విధంగా దారపు రీళ్ళు గట్ట వాడుతూ ఉంటాము, ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాము. ముఖ్యంగా టైలరింగ్ చేసేవారికి, స్టిచ్చింగ్ చేసేవారి దగ్గర ఇంకా ఎక్కువగా ఉంటాయండి. దారం అయిపోయిన తర్వాత ఈ దారపు రీళ్ళు ఏంటి అంటే మనం ఇంకా బయట పడేస్తూ ఉంటాము, ఇంక ఇది పనికిరాదు అని. కానీ ఇదైతే మాత్రం చాలా గట్టిగా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. సో దీన్ని కూడా మనము ఇంట్లో రీయూజ్ చేసుకోవచ్చు. ఏది కూడా పనికి రాదు అని బయట పడేసే దాన్ని కూడా మనం ఎలా రీయూజ్ చేసుకోవాలనేది మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, బ్యూటిఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. ఈ టిప్స్తో మన మనీని టైంని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు అండి. ముఖ్యంగా మనం మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చిన్న ప్లాస్టర్ ఒకటి తీసుకొని ఈ విధంగా ఆ ప్లాస్టర్ని ఈ యొక్క అడుగు భాగాన్ని అంటే ఆ దారపు రీలు అడుగున ఇలా అంటి పెట్టుకుంటే మనకి గ్యాప్ అనేది అస్సలు ఉండదు కదండి. అప్పుడు చక్కగా మనం ఈ విధంగా చిన్న చిన్న ఊక్స్లు గట్టు ఉంటాయి, అలాగే నీడిల్స్ ఉంటాయి. నీడిల్స్ మనం ఎక్కడెక్కడో పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదా. చక్కగా ఈ విధంగా దారపు రీల్లో కనుక వేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనం ఎక్కడ పెట్టుకున్నా సరే అవి అందులోనే ఉంటాయి కాబట్టి ఇంకా మనకి ఈజీగా దొరికేస్తాయి ఎప్పుడు కావాలన్నా సరే. సో అందులో ఉంది కదా అని మనకు గుర్తుంటుంది కూడా. అలాగే అల్లి పిన్నులు ఏ ఉన్నా సరే వాటిని చిన్న చిన్న వాటన్నింటినీ కూడా ఇందులో వేసుకొని ఎక్కడైనా సరే మీరు భద్రంగా పెట్టుకోవచ్చు. చాలామందికి మార్నింగు చపాతీ, అలాగే నైట్ టైంలో కూడా పుల్కాలు, చపాతీ లాంటివి తినే అలవాటు ఉంటుంది. సో ఏంటి అంటే కొంతమందికి ఆయిల్ ఫుడ్ అయితే అస్సలు నచ్చదండి. ఆయిల్ ఫుడ్ మరీ ఎక్కువగా తిన్నా సరే మన హెల్త్కి కూడా అంత మంచిది కాదు, హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎప్పుడైనా సరే చపాతీ కానీ పుల్కా కానీ కాల్చుకునేటప్పుడు మనం నార్మల్గా అయితే కొంచెం ఆయిల్ యూజ్ చేసేసి ప్యాన్ పైన కాలుస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ విధంగా చూడండి, చుక్క ఆయిల్ కూడా మనకు అవసరమే లేదు, చుక్క నూనె లేకుండా చక్కగా ఈ విధంగా చపాతీలు పొంగుతూ వస్తాయి. మీరు ఎన్ని పులకాలనైనా సరే చాలా ఈజీగా చుక్క నూనె లేకుండా చేసేవచ్చు. ఈ విధంగా మనకి కుక్కర్ లోపల మనకి చూసారు కదా, ఇలాంటి చిన్న చిన్న హోల్స్ ఉండే ఒక ప్లేట్ లాగా ఇస్తారన్నమాట. ఆ ప్లేట్ని మనం ఇంకా పనికిరాదని పక్కన పడేస్తూ ఉంటాము. సో దీంతో మనం ఈ విధంగా పుల్కాలు కానీ చపాతీలు చేసేటప్పుడు చక్కగా ఈ విధంగా వీటిని పై వీటిపైన పెట్టేసి కాల్చుకోవచ్చు. మనకి ఆయిల్ అవసరం లేదండి. ఈ విధంగా మనకి పొంగుతూ వస్తాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. చుక్క నూనె కూడా లేకుండా చపాతీలు తినాలి, అసలు ఆయిల్ ఫుడ్డే నచ్చని వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.